ఆ విభజన ఆ కుటుంబంలో కవిత కావాలని చెప్పి తెలంగాణ ప్రజల నాటకం ఆడేందుకు బురుడి కొట్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. జాతరలో జేబు దొంగలు లాంటి వాళ్ళు. జాతరలో జేబు దొంగలు ఏం చేస్తారు? వాళ్ళు 10 మంది కలిసి వస్తారు జాతరకి, 10 మంది కలిసి వచ్చేసి విడిపోతారు. విడిపోయి ఇద్దరు కొట్టుకున్నట్టు అసెంబ్లీ రౌడీ సినిమా కూడా ఉదాహరణ దీనికి. ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిండు, వాళ్ళు ఏం ఇద్దరు కొట్టుకుంటుంటే మనం ఏం చేస్తాం?
ఈ మధ్య ట్రోల్స్ వస్తాయి కొన్ని మేమ్స్ వస్తున్నాయి.
అరే ఏందని తొంగి చూస్తారు జనం మొత్తం. తొంగి చూడడంలో ఆ దొంగలు మిగతా దొంగలు తొంగి చూస్తే మన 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 పర్సులన్నీ కూడా మాయం చేస్తారు. అట్లాంటి వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రజలు అంతే కదా, జాతరలో జేబు దొంగలు లాంటి వాళ్ళు.
ఎవరు కేసీఆర్ ఫ్యామిలీ.
వాళ్ళు ప్రజల్లో పోయే ముఖం లేదు, అవినీతి ఉచ్చు బిగుస్తుంది. ఒక పక్క ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం విచారణ కమిషన్ నోటీసులు, ఒక పక్క విద్యుత్ కొనుగోలు అక్రమాలు. 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోళ్లలో 3 రూపాయలు 3.5 4 రూపాయలు కొనాల్సిన విద్యుత్ 8-9 రూపాయలు కొన్నారు. అవన్నీ
కానీ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడదాం అన్న ఒకసారి. ఫోన్ ట్యాపింగ్ లో ప్రభాకర్ రావు వచ్చిండు, విచారణ కొన్ని గంటలు విచారణ చేసినారు, ఎన్నో ప్రశ్నలు అడిగినారు. కానీ ఇంకా కూడా మళ్ళీ ప్రణీత్ రావుని విచారించినారు ప్రభాకర్ రావు తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని. ఏంది ఫోన్ ట్యాపింగ్ లో ఏమైనా బయటపడే అవకాశం ఉందా?
100% ఇది డిజిటల్ సాక్ష్యాధారాలు.
ఇది హల్చల్ మాత్రమేనా?
ఇప్పుడు ఒక మనిషి I witness అంటే ప్రత్యక్ష సాక్షి కళ్ళతో చూసి హత్య జరిగినప్పుడు నేను చూసినానే పోలీసులు నమోదు చేసుకుంటారు. అదే వ్యక్తి కోర్టులో పోయి జడ్జి గారి ముందు నేను చూడలేదు, నాకేం తెలియదు, పోలీసు వాళ్ళు సంతకం పెట్టించుకున్నారని అంటే కేసు కొట్టుకుపోద్ది. కానీ ఇది అట్లా చెప్పడానికి అవకాశం లేదే. ఇవన్నీ కూడా సాంకేతిక పరంగా నమోదై ఉన్నటువంటి ఆధారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే డిఎస్పీ ఆయన పోయి ఆ యొక్క ఆ రూమ్లో ఉన్నటువంటి సాంకేతిక పరికరాలని, ఆ కెమెరాలని, ఆ ప్రింటర్స్ని వాటిని అందరూ ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రభాకర్ రావు అమెరికా ఉన్న పలంగా అమెరికా పారిపోవాల్సి ఎందుకు వచ్చింది? పారిపోయిన ప్రభాకర్ రావుని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి? కాబట్టి ఇక్కడ దొంగతనం చేసిన వాడు ఎప్పుడు కూడా నేను చేయలేదంటాడు. కానీ ఇక్కడ తేట తెల్లంగా ఉన్నది, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు ఏంది అవన్నీ కూడా రుజువులన్నీ దొరికినాయి. దొరికిన తర్వాత విచారణలో భాగం కాబట్టి అసలు సూత్రధారి ఈయన. అసలు సూత్రధారులు ఎవరు చేయమన్నారు ఈయన్ని? ఎవరు చేయమన్నారంటే చెప్పాల్సిందే, తప్పదు. కాబట్టి ఎంతటి పెద్దవాడైనా సరే తప్పు చేస్తే శిక్ష నుంచి తప్పించుకోలేరు. కాబట్టి ఇలా కేసీఆర్ గారు కాళేశ్వరంలో నోటీసులు, ప్రభాకర్ రావు తిరుగుతుండే ఐపీఎస్లు, వీళ్ళకి ఏం కర్మ పట్టింది అసలు? వీళ్ళు హుందాగా ఉద్యోగాలు చేయాల్సింది పోయి. అందుకే కాంగ్రెస్లో చూడండి, ఐపీఎస్ మొన్న శరత్ కలెక్టర్, మహబూబ్నగర్ కలెక్టర్ రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కితే, అంటే మొక్కే ప్రయత్నం చేస్తే ఆయన వారించి పక్కన నెట్టి తెల్లారేం చేసిన మౌనంగా ఉండి సిఎస్ రామకృష్ణారావు గారితో నోటీసులు ఇప్పించిండు. ఐఏఎస్ లారా అట్లాంటి పనులు చేయొద్దు, మీరు ఐఏఎస్ లాగా ఉండండి, హుందాగా ఉండండి, పేద ప్రజలకు సేవ చేయండి, అంతేగాని పాలకుల దగ్గర తల వంచకండి అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చారు. అది ఇప్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అది. కాబట్టి గతంలో అట్లున్నదా? వాళ్ళ కాళ్ళు ముక్కు ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు.
అవును
అట్లా వెంకటరామరెడ్డి ఆయన పెద్ద రాజపుష్ప, ఆయన ఎంత అవినీతి, అది మొత్తం కూడా కాళ్ళు మొక్కిండు, పదవి తెచ్చుకున్నాడు, ఆ పార్టీలో భాగస్వామి అయ్యిండు.
అవును.
కాబట్టి కాంగ్రెస్లో అట్లా ఉండదు. రేవంత్ రెడ్డి గారి వ్యక్తిత్వం కూడా సక్రమంగా పనిచేయాలి, అవినీతి లేకుండా ఉండాలి. నేను చెప్తున్న ప్రజలకు 14 నెలల కాలంలో ఎక్కడైనా అవినీతి జరిగిందా చెప్పండి? వాళ్ళు కావాలని భట్టి విక్రమార్క గారి మీద, ఒక దళితుడి మీద సెక్రటరియట్లో పోయి వాళ్ళ మనుషులు మళ్ళీ అంత వాళ్ళ హయాంలో కాంట్రాక్టర్లు అంటే వాళ్ళ మనుషులు ఇచ్చుకుంటారు కదా, వాళ్ళే ఇస్తున్న బిల్లులు చెల్లిస్తామన్నా కానీ వినకుండా పోయి సెక్రటరియట్లో ఏమైనా ధర్నాలు జరిగితే ఎప్పుడైనా ఉన్నాయా చెప్పండి? ఇదే కేసీఆర్ బకాయిలు కదా అవి, వీరు పెట్టిన బకాయిలే కదా. పోయి అక్కడ కాంగ్రెస్ ప్రతిష్టను, భట్టి విక్రమార్క గారి ప్రతిష్టను దెబ్బతీసేందుకు పెద్ద ఎత్తున కేసీఆర్ కుట్ర చేసిందంటానికి మనకు సాక్ష్యం కనపడుతుంది. ఆయన అది 10 లక్షల రూపాయల బిల్లులోపు వాటన్నిటిని కూడా 500 కోట్లు ఎంత ఉంటాయి, వాటిని చెల్లిస్తామన్నాం. ఎంత మర్యాదపూర్వకంగా, ఒక స్నేహపూర్వకంగా, ఒక కుటుంబం లాగా ఇలా ప్రభుత్వ పాలన చేస్తుంటే ఇది తట్టుకోలేక, జీర్ణించుకోలేక ప్రజల్లో వాస్తవంగా మీరు అన్నారు, మీరు ఇంకో దగ్గర మేము పంపిస్తాం పోండి, అక్కడ పోండి, అన్నీ చూడండి, మంచి అనే వాళ్ళు ఉంటారు, చెడు అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి
కానీ చాలా వరకు నేను గమనించింది ఏంటంటే ఈ పథకాలు తీసుకునే వాళ్ళు కూడా ఫ్రీ హైడ్రా
మీరు అనేది భవన కార్మికులు, మీరేనండి, హైడ్రా వల్ల మేలు జరిగింది కానీ నష్టం జరగలేదు. ఎందుకంటే హైడ్రా అది 2 కోట్ల మంది సమస్య. భవిష్యత్ హైదరాబాద్ ఇప్పుడే వరదలు వస్తాయి, వర్షం వస్తే మనం ప్రయాణం చేయదు కాదు, రోడ్లన్నీ చెరువులు అయిపోతాయి. ఎంతోమంది వర్షాకాలం వస్తే నాలుగు అక్రమ నాళాల మూలం కొట్టకపోతుంటారు, చనిపోతుంటారు చిన్నపిల్లలు. ఇవన్నీ కూడా గుణపాఠాలు పెట్టుకొని మనం వీటిని ఎవరు కూడా సంస్కరించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సరే 1000 మందో 500 మందో బాధపడతారు, ఏది వాళ్ళకు కూడా తెలుసు అది శాశ్వత నిర్మాణం కాదు, చెరువులో ఇల్లు కడితే మునగదా చెరువు ఆ ఇల్లు మునగదా? కాబట్టి అవి కూడా రేకులతో కట్టి మీరు ఇక్కడ ఉండకూడదు అక్రమంగా, గతంలో ఎవరు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకున్నారు. కాబట్టి హైడ్రాని ఒక చైతన్యం చేసింది ప్రజల్లో, ఎక్కడ ఇల్లు కొనాలి, ఎక్కడ అపార్ట్మెంట్ కొనాలి, ఎక్కడ ఇల్లు కట్టుకోవాలి, అనవసరంగా డబ్బులు వృధా అయితే అన్యాయం బిల్డర్ల మాటలేంటి అని చెప్పి ఒక తెలంగాణ ప్రజల్లో హైదరాబాదులో ఒక చైతన్యం తీసుకొచ్చింది హైడ్రా. ప్రజలే ఇంకో విషయం ఏం తెలుసు, ఇప్పుడు ప్రజలే వెళ్ళి ఫిర్యాదులు చేస్తున్నారు హైడ్రాకి.
ఫిర్యాదులు చేస్తున్నారు.
అక్రమ ఎవరైనా కబ్జాలు చేస్తే పోతే కబ్జాను స్వాధీనం చేసుకుంటుంది. ఇప్పటికి 1000 ఖరీదైనటువంటి 1000 ఎకరాలని స్వాధీనం చేసుకొని భవిష్యత్తు వరదల ముప్పు నుంచి హైడ్రా హైదరాబాద్ను కాపాడింది.
హైడ్రా కూకట్పల్లి ప్రాంతంలో నల్ల చెరువు అక్కడంతా కూడా డెమాలిష్ చేసింది. చాలా మంది నిరుపేదలు, చాలా మంది బిలో మిడిల్ క్లాస్ వాళ్ళ ఇల్లు కూల్చింది. ఇవన్నీ కూడా మనం చూసినాం. కానీ ఎందుకని దుర్గం చెరువును ఆనుకున్నటువంటి సెలబ్రిటీస్, ముఖ్యంగా ముఖ్యమంత్రి అన్న అయినటువంటి రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఆ చెరువు పక్కనే ఉంది.
చెరువు అంటే అది చెరువు శిఖం FTL లో ఉంటే నిర్దాక్షిణంగా ఎటువంటి షోకాజ్ నోటీసులు కూడా లేకుండా కూల్చమని సుప్రీంకోర్టు చెప్పింది.
దాదాపు అక్కడ ఇప్పుడు FTL లేదంటారా? తిరుపతి బఫర్ జోన్ లో కూడా
బఫర్ జోన్ లో ఉంది. బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు అవినండి, బఫర్ జోన్ లో ఉంటే వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి ఆయన రేవంత్ రెడ్డి అన్నయ్యే కాదు కదా, అలా కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి అక్కడ, 1000 ఇళ్ళు ఉన్నాయి.
1000 ఇల్లులు ఉన్నాయి మొత్తం.
వాళ్ళంతా పోయి కోర్టుకు పోయి దాని మీద హైడ్రా వెళ్లకుండా ఉపశమనం, తాత్కాలిక ఉపశమనం తెచ్చుకున్నారు. తాత్కాలికం నో ఇప్పుడు పేదలు పోయి గుర్తుపెట్టుకోండి, పేదలైనా బఫర్ జోన్ లో ఉంటే కోర్టులు కూడా వాళ్ళకి అవకాశం వెసులుబాటు కల్పిస్తాయి.
కానీ పేదలు పోలేరు కదన్నా కోర్టుకి, ఉన్న వాళ్ళైతే అక్కడ బజాయించిపోయినారు.
కానీ చెరువు శిఖంలో ఉంటే సుప్రీంకోర్టు చెప్పినట్టు వీళ్ళు నడుచుకుంటున్నారు, సొంతగా నడుచుకోవడం కాదు.
ఓకే,
చెరువు శిఖంలో ఉంటే రేపు చెరువులో పోవాల్సిన నీళ్లు రోడ్ల మీద ఉంటే వరదలకు కారణమవుతున్నాయి, ప్రకృతి విపత్తు అవుతుంది, భూకంపాలు ఇట్లాంటి జలప్రలయాలు వస్తాయి అని పర్యావరణవేత్త వీళ్ళంతా చెప్తే హైకోర్టు కూడా ఆ సూచనలకు అనుగుణంగా చెరువుల్లో ఏ అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయో, చెరువుల్లో ఏ అయితే ఉన్నాయో ఆ రేకులు తాత్కాలిక వాటిని మాత్రం చేస్తున్నారు.
అట్లనే బఫర్ జోన్ జోలికి బఫర్ జోన్లో వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, మీరు ఇట్లా చేయాలి, ఇట్లా చేశారు తప్పని, దానికి వాళ్ళు చూస్తాయన. కాబట్టి హైడ్రా అనేది ఒక వ్యవస్థ తయారైంది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వ్యవస్థ, ప్రజలే పోయి ఫిర్యాదులు చేస్తున్నారు.
మీరు అన్నట్టు బఫర్ జోన్ లోనే కాకుండా అక్కడ ఏదైతే దుర్గం చెరువు పక్కన బఫర్ జోనే కాకుండా FTL కూడా ఇల్లులు ఇంకా అలాగే ఉన్నాయి.
FTL ఉన్న వీళ్ళను మాత్రం తప్పకుండా హైడ్రా అనేది చర్యలు తీసుకుంటుంది. వాడిని కూల్చివేస్తుంది.
ఉన్న పలంగా పేదల ఇల్లు కూల్చినట్టు ఎందుకు కూల్చట్లేదు?
దాదాపు అందరికీ కూల్చారు. అక్కినేని నాగార్జున గుర్తు, అక్కినేని నాగార్జున కన్నా మునగాళ్ళు ఉన్నారా? సినిమా తార ఆయన.
ఇంకా చాలా మంది ఉన్నారు కదా.
గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ గతంలో జవాబుదారితనం లేదు, అవినీతి. ఇంటర్మీడియట్లో 26 మంది విద్యార్థులు కేటీఆర్ గారు దోస్తుకి ఇచ్చినటువంటి గ్లోబరీనా సంస్థ పరీక్షలను మూల్యాంకనం చేస్తే ఆ సాంకేతిక పరమైన లోపాల మూలంగా ఫస్ట్ క్లాసు 70-80% మార్కులు రావాల్సిన పిల్లలు ఫెయిల్ అయిపోతే వాళ్ళు ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి దానిపైన చర్యలు ఉన్నాయా చెప్పండి? ప్రశ్నాపత్రాల లీకేజీలు ఏమైనా చర్యలు ఉన్నాయా? ఎవరి మీద తీసుకున్నారా చెప్పండి? కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టం అందరికీ సమానమే. అల్లు అర్జున్ని ఏం చేసినావు? ఆ బాల్కానీ ఇన్ఛార్జ్, ఆ పిల్లవాడు సావు బతుకుల మధ్య ఇంకా ఉన్నాడో లేడో, తల్లి చనిపోయింది.
ఉన్నాడు.
అట్లాంటి పరిస్థితుల్లో అందరి మీద చర్య తీసుకొని అల్లు అర్జున్ మీద చర్య తీసుకోకపోతే మనం ఏం సందేశం ఇచ్చినట్టు? ప్రజాస్వామ్యం మీద, చట్టాల మీద మనకు గౌరవం ఉన్నట్లా? కాబట్టి మేము అట్లా పేదవాడికైనా పెద్దవాడికైనా ఒకటే, సినిమా తారైనా ఇంక మహానాయకుడైనా ఎవరైనా ఒకటే అని చెప్పి ఆయన అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. అక్కినేని నాగార్జున, పల్లం రాజు, ఇంకా చాలా మంది కూడా ఉన్నాయి. కాబట్టి మీ ఎట్టి పరిస్థితుల్లో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. అందుకే హైడ్రా మీరు అడగండి, చాలా మంది హైడ్రా దాంట్లో కూడా వీడియోలు ఉన్నాయి. ఇది మంచి సంస్థ, రేవంత్ రెడ్డి మంచి పని చేసిండు, భవిష్యత్ తరాలకి ప్రాణవాయువుని అందిస్తాడు, భవిష్యత్ తరాలకు వరదలు రాకుండా చూస్తాడు.
ఉన్నాయి ఉన్నాయి. కానీ ప్రజలకు కావాల్సింది ఉచితాలు, చాలా మందికి సంక్షేమ పథకాలు కావాలనే వాళ్ళు అడుగుతున్నారు.
అవి కూడా చేస్తాను. మేము చేయాల్సిన రెండే కదా, ప్రధానమైనటువంటి రెండు అన్న చెప్పిన 2500 మహిళలకు ఇవ్వాలన్నాం. వాటిని కూడా పంచాయతీ ఎన్నికల్లోపే ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతుంది రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే.
ఆసరా పెన్షన్లు పెంచుతున్నాం, చేస్తున్నాం. బస్సు, ఉచిత బస్సు వల్ల 150 కోట్ల పై చిలుకు మహిళలు ఇలా 5,000 కోట్లు ఆదా చేసుకున్నారు. 5,000 కోట్లు ప్రభుత్వం ఆర్టీసీ చెల్లించింది.
మహిళలు బస్సు ఆపుతుంటే కూడా బస్సు ఆపుతలేరండి డ్రైవర్లు.
అట్లనే అట్లా తప్ప అది. ఇప్పుడు బస్సు నిండుగా ఉన్నప్పుడు ఇంకో బస్సులో రమ్మని చెప్పి ఆర్టీసీ డ్రైవర్లు ఉద్యోగ విధి నిర్వహణలో భాగంగా అలా వెళ్ళిపోతుంటారు, వెనక బస్సులో వస్తారు.
మహిళలు అంటారా?
ఆ పథకం నడుస్తుందా లేదా ఒకసారి చూడండి, నడుస్తుంది.
నడుస్తుంది.
మరి ఏ మహిళ అయినా ఉచితంగా టికెట్, ఇప్పుడు ఒకప్పుడు టికెట్ తీసుకొని ప్రయత్నం చేసేది మనం, టికెట్ తీసుకొని బస్సులో ప్రయాణం చేసేది. ఇప్పుడు టికెట్ లేకుండా ప్రయాణం ఎంత ఆనందం ఉంటుంది వాళ్ళకి. అరే నాకు టికెట్ లేకుండా నేను ఆదా చేసుకుని, అట్లా మహిళలు 500 సిలిండర్ మీద ఆదా పొందుతున్నారు. ఇటు గృహలక్ష్మి గృహజ్యోతి పథకం ద్వారా ఉచిత 1000 రూపాయలు అక్కడ లాభం పొందుతున్నారు. బస్సులో అటు ఇటు చుట్టాలు, పెళ్లిళ్ళు, బంధువులు, పుణ్యతీర్థ, మొన్న సరస్వతి పుష్కరాల్లో ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసి ఆ పుష్కరాలు స్నానం చేశారు చెప్పండి. ఆ విధంగా సంతోషపడుతున్నారు ఈ పథకం ద్వారా. మహిళలకు మాకు గొప్ప ఇచ్చినటువంటి వరం. అదేవిధంగా మహిళలను గుర్తించే విధంగా వాళ్ళకి ఆర్టీసీ బస్సులు, వాళ్ళు ఏదే మహిళా సంఘాలు ఉన్నాయో 600 బస్సులు ప్రభుత్వం వాళ్ళకి లీజుకి ఇస్తుంది.
వాళ్ళు వాళ్ళే నడిపే విధంగా. ఇలా మహిళా ఔన్నత్యం కోసం, వాళ్ళ యొక్క శక్తిని సాధికారత కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా కృషి. గతంలో ఇట్లా ఉన్నది అసలు అసలు అడగడానికి లేదా. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే 30 మంది చంపే విధంగా వ్యవహరించండి ఆ గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఈరోజు మేము సమ్మె చేస్తామంటే రండి కూర్చుందాం. ఒక పక్క మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి గారు, ఉద్యోగ సంఘాలతో అందరితో మాట్లాడి ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని తీసుకొచ్చినా లేదా? ఆ రోజు ఆ ఉందా నియంతృత్వం? మీరు చావండి, అసలు ఆర్టీసీ ఉండదు, సంఘాలు లేకుండా చేసిన విషయం విచిత్రం ఏంటంటే కార్మిక సంఘాలు ఆర్టీసీ పుట్టినప్పటి నుంచి ఉన్నాయి. అట్లాంటి సంఘాలు ఉండొద్దు, నాకు ఇబ్బంది అవుతుంది, నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సంఘాలు లేకుండా చేసిండు గత ముఖ్యమంత్రి. ఇవాళ వాటిని పునరుద్ధరించే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు మంత్రిమండలి అందరూ కూడా. కాబట్టి ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం అంటే సంక్షేమ పథకాలే కాదు, ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ప్రజలను కలుస్తూ ప్రజల యొక్క వినతులను స్వీకరిస్తున్నారా లేదా ఇది కూడా అంచనా వేయాలి. కాబట్టి ఎవరో నలుగురు ముగ్గురు చెప్తే పిడికల మంది చెప్తారు, కానీ ఆ రెండు పిడికల మంది మంచిగుంది మంచిగుంది అంటారు. ఇది కాదు కదా. అసలైనటువంటి ఎప్పుడు బయటపడిద్ది అంటే ప్రభుత్వం పైన సంతృప్తి ఉందా అసంతృప్తి అనేది ఎలక్షన్ ఒక సంవత్సరం ఉండగా అప్పుడు బయటపడుతుంది. కాబట్టి ఇది కృత్రిమ అసంతృప్తి. ఇది బీఆర్ఎస్ మీడియా
వన్ ఇయర్ ముందు
1 ఇయర్ ఎలక్షన్ 1 ఇయర్ ఫైనల్ అప్పుడు అప్పటికల్లా మేము ఇల్లు కడతాం.
సెమీఫైనల్ అంటారు ఇంకా.
ఇప్పటికే
2500 ఇచ్చేస్తారు అప్పుడు
తప్పకుండా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.